Jagtial పట్టణంలోని పదిహేడో వార్డులో పది లక్షల రూపాయలతో, పద్దెనిమిది వార్డులో పది లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా రక్షాబంధన్ సందర్భాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, మెప్మా సిబ్బంది, మహిళలు తదితరులు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీసీ రోడ్డు డ్రైనేజీ స్లాబ్ తో రోడ్డు వెడల్పుతో ప్రజలకు సౌకర్యం కలిగిందని, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకి మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తున్నానని అన్నారు. కరెంటు, విద్యుత్తు స్తంభాల ఏర్పాటుకు అధికారులతో చర్చించడం జరిగిందని, చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఉమ్మడి జిల్లాలో అత్యధిక ఇందిరమ్మ ఇళ్ల మంజూరు జగిత్యాలకు జరిగిందని, మహాలక్ష్మి, సన్నబియ్యం, ఉచిత కరెంటు, ఇందిరా మహిళా శక్తి పథకాలతో మహిళలకు పెద్దపీట వేయడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Adavala Jyothi Laxman, municipal chairman మాజీ గిరినాగభూషణం, మాజీ vice chairman Goli Srinivas, A O Srinivas, Chukka Naveen, Prabhas Singh Thakur, D E Varun, A E Anil, మాజీ కౌన్సిలర్లు, వార్డు నాయకులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పట్టణంలోని మా పద్దెనిమిదవ వార్డు లోపల సీసీ రోడ్డు మరియు డ్రైనేజీకి భూమి పూజ కార్యక్రమం. దాదాపుగా ఇది ఒక థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాల క్రితము వేసినటువంటి రోడ్డు ఇది. దాదాపుగా ఇది ఏంటంటే మార్కెట్ నుంచి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడ జామ్ అవుట్లా మన ఎమ్మెల్యే గారికి నిన్ననే డ్రైనేజ్ గురించి చెప్పగానే ఇమీడియట్లీ శాంక్షన్ చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా వార్డు లోపల దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు నేను పుట్టక ముందటి నుంచి కూడా స్కూల్ జోను ఇష్యూ ఉండే, దాన్ని కూడా వారు గెలవగానే మా ఎలక్షన్ అయిపోగానే ఇమీడియట్లీ ఆ వర్క్ చేయించి ఈరోజు అందరికీ పర్మిషన్లు వచ్చేటట్టు చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కింద పడేస్తా ఫోన్ ఇద్దరిని.
ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి ఎల్లకాలము మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
పదిహేడు పద్దెనిమిది వార్డు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరూ కూడా రాఖీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ప్రతినిత్యం ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూ మన ఎమ్మెల్యే గారు జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి నిన్న కూడా రెండు రెండు వార్డులలో కొట్టాం. రోజు ఏదో వార్డులలో ఈ సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయి. జగిత్యాల రోడ్లన్నీ మెరిసిపోతున్నాయి. మరి వారు గతంలో టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిన తర్వాత మరి అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తే మనకు నిధులు వస్తాయనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ ఈరోజు ఇన్ని పుష్కలమైన నిధులు, జగిత్యాలకు వచ్చిన నిధులు తెలంగాణ రాష్ట్రంలో ఏ పట్టణానికి కూడా రానని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మనమందరం కూడా ఆయనకు ఎప్పుడు అండదండగా ఉండాలి. అలాగే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి. మనమందరం కూడా రేపు ఇంకా మూడున్నర సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఈ ప్రాంతం అభివృద్ధి దిశలో పోతుంది. అన్ని ఆస్కారం అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఆలోచించండి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని పథకాలు ఇక్కడ అమలవుతున్నాయి.
ఉచితంగా రవాణా ఆర్టీసీ బస్సులు ఉచిత రవాణా కానీ, ఐదు వందలకు సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్లు మాఫీ కానీ, ఇల్లు కానీ, సన్న బియ్యం కానీ, గతంలో పది సంవత్సరాలు రేషన్ కార్డు వేయలేదు, ఇప్పుడు రేషన్ కార్డు, ఇవన్నీ మీరు ఆలోచించి తప్పకుండా రేవంత్ రెడ్డి గారిని మద్దతు ఇచ్చి ఆయన చెప్పిన వాళ్ళని మనం గెలిపించుకొని మళ్ళీ అభివృద్ధి పథంలో Jagityal పోవాలంటే మరి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఇక్కడ అధికారంలో ఉన్న స్థానిక సంస్థలు గెలిపించుకుంటేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు జగిత్యాల పట్టణంలో పదిహేడు పద్దెనిమిది వార్డుకి సంబంధించిన మరి నిత్యం అనంతరం ఈ భూమి పూజ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. మరి ప్రతిరోజు ఈ రోజుకి సంబంధించి ఇరవై ఐదు లక్షల నిధులతోని ఈ రెండు వార్డులకు సంబంధించి మరి పెట్టడంతో భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన అక్క చెల్లెలకి ఈరోజు అందరికీ హృదయపూర్వకంగా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు ఈ రోజు ఇంత బిజీగా ఉన్నా కూడా మరి సంజయ్ అన్న కోసం మన వార్డు అభివృద్ధి చెందాలని, మన పట్టణం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంజయ్ అన్న కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి రాష్ట్రంలోనే అత్యధికంగా నిధులు వచ్చి మరి జగిత్యాలను డెవలప్ చేయాలన్న ఆలోచన సంజయ్ అన్నకు ఉంది కాబట్టి మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా కలిసి పనిచేయాలి అనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని చేరదేసి ప్రతి ఒక్క పట్టణానికి నిధులు ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. అట్లాగే మీ మహిళలందరికీ తెలిసిన విషయం ఏంటంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి మహిళలకు ఎంతో లాభదాయకంగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మహిళ పక్షపాతి కాబట్టి మరి అట్లాగే ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు చూసుకుంటే బస్సే కాదు, మనకు ఉచితంగా రేషన్ బియ్యం కూడా మనకు సన్న బియ్యం వస్తే ప్రతి ఒక్కరు పేదవాడు తినాలనే ఆలోచనతోటి మరి ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. అట్లాగే మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఢిల్లీలో ఇన్ని రోజుల నుంచి కొట్లాడడం జరుగుతుంది నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం. మరి అది తొందరలోనే అవబోతుంది. సో దాని ప్రకారం మనందరికీ స్థానిక సంస్థల్లో కూడా ఇంకా మంచి అవకాశాలు వస్తే ప్రతి ఒక్కరు ఉన్నత స్థాయిలో ఉండగలుగుతారు. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల ఎలక్షన్లలో అందరూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరి అందరూ కూడా ఇదే రకంగా ముందుకు వెళ్ళాలి. మరి సంజయ్ అన్నకి సపోర్ట్ చేయడం వల్ల ఏమైతే మన Jagityal ఇంకా కూడా డెవలప్ అవుతుంది. సంజయ్ అన్న కూడా మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారంటే ఈ Jagityal డెవలప్ అవ్వాలని, మన అక్క చెల్లెళ్ళు అందరూ బాగుపడాలనే ఆలోచనతోటి మన Jagityal అభివృద్ధి పటంలో వెళ్ళాలనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. అట్లాగే మన ముఖ్యమంత్రి గారు కూడా ఎంతగానో ఆలోచించి తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఎంతగానో ఆలోచిస్తున్నారు. ఇట్లాగే ప్రతి ఒక్కరు ముందుకెళ్ళి ప్రజలు సహకరిస్తే ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా మీ అందరూ సహకరిస్తే కానీ నమ్మకంతో మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు మరి అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకు, వార్డు ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఈరోజు పదిహేడవ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసి పండగైనా వచ్చిన అందరికీ నమస్కారం. అనగా మా అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా రక్షాబంధన శుభాకాంక్షలు, రాఖీ పండుగ శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఊరూరా తిరుగుతూ ఉంటే ఆప్యాయంతో ఇప్పుడు ఇందిరామహిళ భూమి పూజ కావచ్చు, సింగారావుపేట కిష్టపేట గ్రామంలో రోడ్ల కార్యక్రమం ఉంటే ఇక్కడ ఆడబిడ్డలు రాఖీ కట్టి ఆశీర్వదించారు. మరి ఈ సందర్భంలో అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు సోదరు చెప్పినట్టు జగిత్యాల పట్టణానికి రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక నిధులు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ వచ్చినాయి అంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మీరు ఈ సందర్భంలో మీ అందరు కూడా తెలియజేసేది, ఈ ప్రాంతం రైతాంగంలో ప్రాంతం, ఈ ప్రాంతం గంగపుత్రుల ప్రాంతం, ఈ ప్రాంతం కొందరు ఉద్యోగస్తుల ప్రాంతం, చదువుకునే పిల్లల ప్రాంతం. మరి చుట్టుపక్కల ఇంత పాత ఏరియా ఉంటే ఈ ప్రాంతంలో ఒక మార్కెట్ కూడా లేకుండే, ఒకప్పుడు బస్ స్టాండ్కు దగ్గరుండి మంచి ఉన్నది, బస్ స్టాండ్ కూడా ఆ పక్కకు బోర్డు వెలవెలమైన పరిస్థితి ఉండింది. మరి అటువంటి అప్పుడు ఇక్కడ మనం ఒక మంచి రైతు బజార్ను ఏర్పాటు చేసుకొని మహిళా డిగ్రీ కళాశాల అరకొర వసతులతో ఉంటే గత ప్రభుత్వ హయాంలో కొంత వేసి, మొన్న ఈ ప్రభుత్వం వచ్చినాక ఐదున్నర కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి మనం బ్రహ్మాండంగా మహిళా డిగ్రీ కళాశాల కూడా అక్కడ ఏర్పాటు చేసుకుంటున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. అన్నపూర్ణ చౌరస్తా కాడ నిలబడి చెప్పింటి, నేను తప్పకుండా ఈ చౌరస్తా పెద్దగా చేస్తా అని. చాలామంది భయపడుతుంటారు అప్పుడప్పుడు రోడ్డు వెడల్పు చేసేది ఉంటే ఎక్కడ ఆ పది మంది వారికి ఇబ్బంది అవుతుందని. మరి అక్కడ ఏదైతే ప్రభుత్వ స్థలం ఉందో అదంతా కూడా వెనుకకు జరిపి, వాటికి ఏదో జరుపుడు కాదు, మంచిగా మోరి మీద ఇప్పుడు అడుగుతున్నారు ఈ మోరి మీద బిల్లు ఎత్తావా అని, మోరి మీద ఏ రకంగా బిల్లు వేయచ్చో కూడా అక్కడ వేసి చూపించినాం. అక్కడ వేసేంత వరకు కావచ్చు, ఓల్డ్ హై స్కూల్ కాడ కావచ్చు, సర్కార్ దవాఖాన కాడ కావచ్చు, కోర్టు ముందర కావచ్చు, ఇట్లా అంతటా కూడా కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి అన్నపూర్ణ చౌరస్తాకి వెళ్ళి కొత్త బస్ స్టాండ్ దాకా ఏడ ప్రభుత్వం ఇటు అక్కడ మంచి ఎంకరేజ్ జరిపి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాం. ఇక ముందు కూడా చేయడానికి పెద్ద ఎత్తున మనకు నిధులు వచ్చినాయి. దాంతో పాటుగా మరి డబల్ బెడ్రూమ్ ఇండ్లు రాష్ట్రంలో అత్యధికం ఇచ్చినాం. వసతులు లేకుండే ముప్పై రెండు కోట్లు ఇచ్చిండ్రు, వసతులు అవుతున్నాయి. కొన్ని కరెంటు బుగ్గలు లేవన్నారు, అవన్నిటి కూడా నిధులు మంజూరైనాయి. రేపే కొన్ని పెడతాం. ఆల్రెడీ నిన్న రాత్రి అంతా కూడా చర్చించినాం, మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అక్కడ ఎవరెవరైతే ఉంటారో కొంత చీకటి ఉన్నది, ఇంకా చాలామంది వెళ్ళే వాళ్ళు, ఇంకా ఎనిమిది వందల ఇళ్ళు పంచేటి ఉన్నాయి. దాంతో పాటుగా వివిధ వార్డులలో కూడా ఇంతకుముందు అమ్మ అడుగుతా ఉండే ఫోటో తీసుకపోయి రాలేదని, అత్యధిక ఇందిరమ్మ ఇండ్లు వచ్చే నియోజకవర్గాలలో ఈ ఉమ్మడి జిల్లాలో Jagityal ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆడపెడుతుంది కాకపోతే.
ఎందుకు చేస్తున్నా అంటే ఈ సందర్భంలో Jagityal నియోజకవర్గానికి అన్నిట్లాగానే మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినా అంతకుముందు అత్యధిక డబల్ బెడ్రూమ్లు తెచ్చినాం. తెచ్చినాక ఇవి కొన్ని ఉంటాయి. మరి రకరకాల కారణాలు, అంతకుముందు ఇల్లు చూడుతోట లేకపోతే అంతకుముందు ఏదైనా ఉందా, ఏదైనా కారణం ఉండి ఉంటుందో తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ చాలామంది మా గంగపుత్ర నాయకులు కూడా ఉన్నారు. వీటి బజార్లో కూడా మార్కెట్ మంచిగా అయింది. ఆ ప్రాంతంలో కూడా మంచి మార్కెట్ కడుతున్నాం. మరి చేపల మార్కెటే కావచ్చు, రైతన్నలు కూడా అక్కడ ఆ ప్రాంతంకి ఈ ప్రాంతంకి సంబంధాలు ఉంటాయి. మరి అక్కడ కూడా మార్కెట్ ఓపెన్ చేసే సందర్భంలో అందరూ కూడా వినియోగించుకోవాలి. నాలుగైదు రోజులలో అది కూడా పూర్తవుతుంది బీట్ బజార్ మార్కెట్. అదైతే ఇక్కడి వ్యాపారస్తులు కూడా సహకరిస్తే కొంత ఇక్కడ మరీ అతిరద్దు అయింది. అంతకుముందు దాదాపు పదిహేను ఏళ్ళు మూలకు పడేసి ఉండే, మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన దాన్ని ఓపెనింగ్ చేసుకున్నాం. పెద్ద కూరగాయల మార్కెట్ అయింది కానీ మరీ నడవరాకుండా అయిపోయింది, జనాభా పెరిగిపోతుంది. కాబట్టి బీట్ బజార్లో ఇంతకంటే మంచి కట్టినాం, నాలుగున్నర కోట్లతోటి బ్రహ్మాండంగా కట్టినాం. మరి అది ఈ మూడు నాలుగు రోజులలో ప్రారంభించుకుంటాం. గంగాపుత్రులు కావచ్చు, మా కురువన్నలు కావచ్చు, మా రైతన్నలు కావచ్చు, వినియోగదారులు అందరూ కూడా సహకరిస్తే బ్రహ్మాండమైన మార్కెట్ మనకి బీట్ బజార్లో ఉంది. ఆ ప్రాంతంలో కూడా చాలా ఏరియా గాంధీనగరు, మంచిళ్ళబాయి, వాణినగర్, తులసినగర్, లింగంపేట చుట్టుపక్కల గ్రామాలకు కూడా సెంటర్. ఆ పక్క రైతులు హస్నాబాద్, అంబర్పేట, అంతర్గాం, చెర్లపల్లి రైతులకు కూడా అందుబాటులో ఉంటుంది. రాంపూర్కి వెళ్ళి పెడితే కూడా. సో ఈ రకంగా జగిత్యాల పట్టణ అభివృద్ధికి నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చిన్న ఇండ్లకు కరెంటు ఉచితంగా వచ్చింది, సన్నబియ్యం వస్తూ ఉన్నది, ఆడబిడ్డలకైతే బస్ సౌకర్యం ఫ్రీ అయిపోయింది. ఇంతకుముందు చూసినాడు సింగరావుపేట రోడ్డు మీద నిలబడితే బస్సు నిండా పోతున్నారు, అన్నలకు రాఖీ కట్టుతారు సంతోషంగా బస్సు నిండా పోతున్నారు. సో ఈ రకంగా ఆడబిడ్డలకు అన్ని సౌకర్యాలు కూడా ఈ ప్రభుత్వం ఒక్కటొక్కటి చేస్తుంది. మా లింగారెడ్డి లాంటి రైతులందరూ కూడా రైతు బంధు వచ్చింది, చాలా సంతోషం. ఒకరిద్దరికి ఏమైనా రుణమాఫీ కొంచెం ఇబ్బంది అయితే అయినాయి కొన్నాకల్లా అట్లాంటివి కూడా సవరిస్తారు తప్పకుండా అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, జగిత్యాల పట్టణ అభివృద్ధిలో నాకు సహకరిస్తున్న జగిత్యాల పట్టణ ప్రజలకు, నాయకులకు, వివిధ కుల సంఘాల పెద్దలకు, మా ఆడబిడ్డలకు, ముఖ్యంగా మా అధికారులకు, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జై సంజయ్ అన్న.